రామగుండం నగర సమగ్ర అభివృద్ధి కోసం ప్రణాళికాబద్ధంగా కృషి చేస్తున్నట్లు ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ చెప్పారు. టీయూఎఫ్ఐడిసి నిధుల నుండి 15 లక్షల రూపాయల అంచనా వ్యయంతో ఇందిరానగర్ చౌరస్తా నుండి గౌతమ్ నగర్ చౌరస్తా వరకు ఏర్పాటు చేసిన సెంట్రల్ లైటింగ్ సిస్టంను అదనపు కలెక్టర్, కార్పొరేషన్ కమిషనర్ జి అరుణశ్రీతో కలిసి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మంగళవారం సాయంత్రం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు కనీస వసతులను కల్పించడంతో పాటు నగరాన్ని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దేలా కృషి చేస్తున్నట్లు తెలిపారు.
రామగుండం ఈరోజు పొద్దున్న నుంచి రోజు ఏదో ప్రాంతంలో ఇనాగ్రేషన్స్, రోడ్ ఓపెనింగ్స్, లేకుంటే డ్రైనేజ్ పనులు, లైట్లు, నీళ్లు వ్యవస్థను మంచి చేస్తూ సంవత్సర కాలంగా ప్రభుత్వం వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇలా ఈ ప్రాంతాన్ని ప్రత్యేకంగా అద్భుతంగా తీర్చిదిద్దాలనే ఒక సంకల్పంతో ముందుకు పోతా ఉన్నాం. మరి ఈరోజు ఎక్కడ చూసినా, ఏ డివిజన్ చూసినా అనేకమైన రోడ్లు, డ్రైనేజ్ సమస్యలు పరిష్కారం చేస్తూ స్ట్రాంగ్ వాటర్ డ్రైన్స్, దాంతోపాటు మంచినీటి వ్యవస్థ గురించి, అదే మాదిరిగా ప్రభుత్వం ఇచ్చినటువంటి సంక్షేమాలు అమలు చేస్తూ ఇవాళ పేదవారికి ఇందిరమ్మ ఇళ్ళతో సహా ఇవాళ అద్భుతంగా ముందుకు పోతా ఉన్నాం. మీరు గోదావరి ఖని ఈ ప్రాంతాన్ని వదిలేటువంటి ఆలోచన ఈ ప్రాంత జనాలకు వచ్చింది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గోదావరి అన్ని అద్భుతంగా నిర్మాణం చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ఈరోజు గోదావరి రామగుండం ఎంఆర్ ఆఫీస్ మొదలెడితే రోడ్లు వెడల్పుతో పాటు రోడ్లు అన్ని ప్రాంతాలు చేసుకుంటూ లైటింగ్ వ్యవస్థ మీకు అందరికీ తెలుసు. మాతంగి కాలనీ, ప్రగతి నగర్ వైపు చీకటి కొట్టి అనేక మంది ప్రాణాలు పోయినాయి. ట్రాక్టర్ వెనక ముందు గుద్దుకోనో, లారీని గుద్దుకోనో, లేకుంటే బర్లనో, గొడ్లనో, పశువులనో అనేక మంది యాక్సిడెంట్లకు పాలైనారు. ఈ ప్రాంతంలో కూడా పూర్తిగా చీకటి ఉండేది. ఇవాళ చీకటిని పాలదోలుతూ దేశానికి వెలుగునిస్తున్న మనం మన ప్రాంతాన్ని కూడా వెలుగులోకి తీసుకొస్తూ అభివృద్ధి వైపు నడుస్తూ ఉన్నాం. ఈరోజు నూత్ నగర్ చౌరస్తా నుంచి గౌతమి నగర్ నుంచి అడ్డగుంట వరకు ఇవాళ సెంట్రల్ లైటింగ్, తర్వాత మంచి డెకరేటెడ్ లైట్స్ ఏర్పాటు చేసుకున్నాం.
ఈ కార్యక్రమంలో తాజా మాజీ కార్పొరేటర్లు మహంకాళ స్వామి, ముస్తఫా, నగరపాలక సంస్థ superintending engineer Shivanand, executive engineer Raman, deputy executive engineer Khaja Jameel Ahmed, ఏఈలు మీర్ చంద్రమౌళి, పలువురు నాయకులు, స్థానికులు పాల్గొన్నారు.